ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ అయ్యి ఇప్పటికి ఇరవై నాలుగు గంటలు గడుస్తూ ఉంది. ఈ ఇరవై నాలుగు గంటల్లో ఈ సాక్షి టీవీలో కానీ, సాక్షి పేపర్లో కానీ, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో మాట్లాడే అనలిస్టులు కానీ, ఈ పేటీఎం బ్యాచ్లు అందరూ ఉంటారు చూసారా, అబ్బో ఏమి రాతలు రాశారు, ఏమి వీడియోలు చేశారండి. ఇంతగా వాళ్ళు మాట్లాడే అంశాలు ఏంటంటే, నిన్న సూపర్ సిక్స్ గురించి చంద్రబాబు నాయుడు గారు ఈ అంశం గురించి మాట్లాడారు. సూపర్ సిక్స్ పథకాలు అవలంబించాలంటే ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి అప్పుల గురించి మీకు తెలియాలని చెప్పి ఈ అంశం గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే, వీళ్ళు దాన్ని ఎలా కన్వర్ట్ చేశారంటే, ఇదిగో సూపర్ సిక్స్ పథకాలు ఎత్తేసినటువంటి చంద్రబాబు, సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పి మొత్తం రాష్ట్రాన్ని ముంచేసినటువంటి చంద్రబాబు, అదిగో చేతులెత్తేసినటువంటి చంద్రబాబు నాయుడు, అధికారంలోకి రాకముందో మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట అంటూ ఇష్టానుసారంగా బురద జల్లే రాజకీయాలు మొదలుపెట్టేశారు. అరే నాయన, నిజంగా మీరు ఆంధ్ర రాష్ట్రంలోనే ఉన్నారా, లేదంటే జస్ట్ కొంతమంది టీవీలు చూసేసి ఇదిగో చంద్రబాబు మాటల్లో రెండు ముక్కలు కట్ చేసి ఆ ముక్కలు ఈ ముక్కలు అతికిచ్చేసి ఎక్కడో విదేశాల్లో ఉంటూ లేదంటే వేరే వేరే రాష్ట్రాల్లో ఉంటూ ఆంధ్ర రాష్ట్రాల మీద విశ్లేషణ చేసేస్తున్నారా? నిజంగా మీరు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారా? ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు అవలంబించను అని చెప్పి ఎక్కడన్నా ఘంటాపదంగా చెప్పారా? ఒకసారి మీ మనస్సాక్షి గద్దించుకోండి ఒకసారి. ఎందుకు బురద జల్లి రాజకీయాలు చేయడాలు? మీరు పరిపాలన చేయరు, చేసేవాళ్ళు చేయనివ్వరు. ఈ ఏడు నెలల పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు ఏ సూపర్ సిక్స్ పథకం ఇవ్వకుండా నేను ఎవ్వరూ ఎగ్గొడతామని చెప్పి ఎక్కడ చెప్పారు? ఆల్రెడీ సూపర్ సిక్స్ పథకాల్లో రెండు పథకాలు అవలంబించారు. మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు. అది సూపర్ సిక్స్లో ఒక పథకమే. మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్స్ ఇస్తానని చెప్పి ఏదైతే మూడు సిలిండర్లు ఇస్తానని చెప్పి వాగ్దానం చేశారో, దీపం పథకం కింద మూడు సిలిండర్లు కూడా ఇస్తా ఉన్నారు. వాళ్ళ ఇరవై నాలుగు గంటలు గడవక ముందే వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ అవుతా ఉన్నాయి. ఇది సూపర్ సిక్స్లో ఒక పథకమే. ఇంకేంటి ఇక అభివృద్ధి పనులు అంటావా? అన్నా మాట ప్రకారం మీద డిఎస్సి మీద తొలి సంతకం పెట్టారు. అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. అమరావతి రాజధాని పనులు పునఃప్రారంభించి రాజధాని పనులు శరవేగంగా పూర్తి చేయడానికి రంగం సిద్ధం చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు మరమ్మతులు అన్నీ కంప్లీట్ చేశారు. ఈ రోజున గుంతలు కనపడే రోడ్లు ఎక్కడ ఉన్నాయో చూడండి. రోడ్లన్నీ చక్కగా నిర్మించి ఈరోజు సంక్రాంతి నాటికి ఏదైతే చేస్తున్నారో అన్నీ అవలంబించేలా చేశారు. మద్యం రేట్లు తగ్గించారు. ఉచిత ఇసుక పాలసీని అవలంబించారు. పోలవరం పనులు మళ్ళీ వేగవంతం చేశారు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారా? ఏడు నెలలేనండి పరిపాలన జరిగింది. ఏదో ఐదు సంవత్సరాల పరిపాలన అయిపోయింది, ఏం చేసాడు చంద్రబాబు నాయుడు అంటూ బా ఏం రాతలు రాస్తున్నారండి. కనీసం ఆలోచన ఉండాలి కదా. అరే కనీసం ఒక సంవత్సరం కూడా గడవలేదే. జగన్మోహన్ రెడ్డి పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటే ఈ అంశం గురించి ఒక్కడైనా డిబేట్ చేస్తున్నాడా? ఈ అంశం గురించి ఎవడైనా ఒక్కడైనా మాట్లాడుతున్నాడా? అదిగో సూపర్ సిక్స్ పథకాలు ఎత్తేసారు, ఎత్తేసారు, ఎత్తేసారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎక్కడ ఎత్తారు మీరు అని చెప్పారా? చంద్రబాబు నాయుడు గారు మీ చెవులు ఎవరైనా వచ్చి చెప్పారా? లేదంటే వాళ్ళకి సంబంధించిన ఎమ్మెల్యేలు లేకపోతే వాళ్ళకి సంబంధించిన మంత్రులు ఎవరైనా మీకు చెప్పారా? ఏం మాట్లాడతారండి మీరు?
ఎంతసేపు ఇంకా కూటమి ప్రభుత్వం మీద చంద్రబాబు నాయుడు గారు బురద జల్లుతూ బ్రతికేయడమేనా? జర్నలిజం అనే ముసుగులో ఇక ఎంతసేపు బురద జల్లడమేనా? అరే వాస్తవాలు తెలుసుకోరా? ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఏ నెలలు జరిగినాయే లేవా? ఎందుకండి ఎందుకండి ప్రతిదానికి కాస్త ఆలోచించి మాట్లాడుకోవాలి కదా. కూటమి ప్రభుత్వం అన్న మాట ప్రకారం ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తుంది. పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గురించి ఒక్కడైనా సరే నోరెప్పి మాట్లాడా? అసెంబ్లీలో పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినటువంటి ఈ ప్రభుత్వం కనీసం వచ్చి మాట్లాడిన దాఖలాలు కూడా లేవండి. మీరు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ యొక్క మంత్రులందరూ దాని గురించి మాట్లాడుతున్న టైంలో అదిగో జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు, ఇగో ప్రూఫ్స్ అని ఒక్కటొక్కటిగా చూపిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అసెంబ్లీకి వెళ్ళలేకపోయాడు? ఈ అంశం గురించి ఎవరు మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసినా పర్లేదు, ఆంధ్ర రాష్ట్రం అప్పులు ఊపులో కురిపిసినా పర్లేదు, పథకాలన్నీ అవలంబించేయాలి. అవలంబించడం కోసమే కదా అన్ని లైన్ చేస్తా ఉన్నారు. ఒక పక్కన ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్లు ఆగట్లా, పెన్షన్లు ఇస్తున్నారు టయానికల్లా. ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు సరైన టైంలో పడతా ఉన్నాయి. నిన్నగాక మొన్న సంక్రాంతికి ఏదైతే టీఏడిఈలు ఉన్నాయో ఈ గవర్నమెంట్ స్టాఫ్కి అవన్నీ రిలీజ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి అన్ని ఆపినప్పుడు వాళ్ళ గురించి ఒక్కడు మాట్లాడలేకపోయాడు. అరే ఉద్యోగాలకు జీతాలు సరిగ్గా పట్టలేదు అని చెప్పి ఈ అంశాల గురించి డిబేట్లు పెట్టి ఈ అంశాల గురించి ప్రశ్నించాడు ఒక్కడు లేకుండా పోయాడు. ఏ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నది అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో లేనిదేంటి అంటే జగన్మోహన్ రెడ్డి జడిసిపోతారు, చంద్రబాబు గారు అయితే ఏమంటారో ఏమి చేయరు అనుకున్నారండి. అంటే జగన్మోహన్ రెడ్డి ఏ తప్పు చేసినా ఒక్కరు కూడా నిలదీయరు. అసలు ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? ఏడు నెలల పరిపాలన ఎరనా అయినా అసలు ఏమైపోయింది ఇక్కడ? రాష్ట్రాన్ని ఏమన్నా ముంచేశారా? ఇక్కడ పారిపోయారు ఎవరైనా? ఇక్కడ జరిగింది ఏమీ లేదు. విస్తృత స్థాయిలో బురద జల్లి రాజకీయాలు చేయడం. కాస్త బుర్ర పెట్టుకుని ఆలోచించుకోవాలి సార్ ఎవరైనా సరే, వా వీడియోలు చేసేవాళ్ళు. కూటమి ప్రభుత్వం ఏదైనా చేయలే, ఇప్పుడు ప్రశ్నించే వాళ్ళు అయినా సరే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షం కావాలి, ప్రతిపక్షం అన్నాడు కదా, పోనీ ప్రతిపక్షం ఉందనుకోండి, జగన్మోహన్ రెడ్డితో కలిపి పదకొండు మంది ఎమ్మెల్యేలు, వీళ్ళకి సంబంధించిన కార్యకర్తలే కానీ ఎవరైనా సరే ప్రశ్నించాలి. ఏ అంశాల మీద ప్రశ్నించాలి? నీకేదైనా పథకం అందకపోతే ఈ అంశాల మీద ప్రశ్నించాలి. ఈ ప్రశ్నించడం ఇలా కాదు వీళ్ళు చేసేది. ఇదిగో కూటమి ప్రభుత్వం దిగిపోవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పనికిరాడు, చంద్రబాబు నాయుడు పక్కన పెట్టేయాలి, నారా లోకేష్ని దించేయాలి, పవన్ కళ్యాణ్ దించేయాలి, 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 ఏదైనా జరిగితే చంద్రబాబు నాయుడుకి రాజీనామా చేయాలి. ఏంటిది? మాట్లాడడానికి ఒక ఆలోచన ఉండకూడదా? మాట్లాడడానికి కాస్త ఆలోచన ఉండదా? సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వలేదని చెప్పి అంటారు కదా, ఎక్కడ ఏ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు అన్నారు ఒకసారి చెప్పండి. గతంలో జగన్మోహన్ రెడ్డి మనకి ట్యాక్సులు వేసేవాడు కదా, ఇంటి పన్నుని, కుళాయి పన్నుని, ఆ పన్నుని, భూమి శిస్తులని, ఆ శిస్తులని చెప్పి తెగ కట్టించుకునేవాడు కదా. మరి కట్టించుకున్న పన్నులన్నీ ఏమైనాయి? ఇవి కాకుండా మళ్ళీ పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడే, మరి ఇవన్నీ ఎవరు అడుగుతారు? అమ్మఒడని చెప్పి మెయింటెనెన్స్ ఛార్జెస్ మూడు వేల రూపాయలు కట్ చేశాడు కదా. పథకాలని చెప్పడం, దాంట్లో మెయింటెనెన్స్ ఛార్జెస్ కట్ చేయడం, మరి ఈ అంశాల గురించి ఎవరు మాట్లాడతారు? పెన్షన్ స్టార్టింగ్ మూడు వేల రూపాయలు అని చెప్పి రెండు వందల యాభై పెంచాడు, మిగతా ఏడు వందల యాభై రూపాయలు ఏమైనా చెప్పి ఎవరు అడుగుతారు?
జగన్మోహన్ రెడ్డి పథకాల పేరుతో ఎంత దోచుకు తిన్నాడో ఎవరికి తెలుసా? ఆ డబ్బులు పదకొండు లక్షల కోట్ల రూపాయలు చేసుకొని పథకాలు ఇచ్చేస్తున్నామని చెప్పి అది చేస్తున్నామని చెప్పి రోజులు గడిపేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేయగలిగాడు? ఒక పక్కన అప్పులు ఊపిరి ఇంకా పెంచుకుంటూ పోయాడు. మన దగ్గర ట్యాక్సుల రూపంలో వసూలు చేస్తా ఉన్నాడు, ఇచ్చే దాంట్లో కోతలు విధిస్తా ఉన్నాడు. ఈ అంశాల గురించి ఏం మీకు ఆలోచించరా? ఇక్కడ సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వట్లేదు అంటానికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు వ్యవహరించిన తీరు, రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశాడు. మూడు రాజధానులు మూడు మొక్కలను కాలయాపన చేసి టైం వేస్ట్ చేసి వృధా చేసుకొని రాజధాని అనేది లేకుండా చేశాడు. ఈ అంశాల గురించి మాట్లాడరు. పథకాలు ఎగ్గొట్టేసాడు, పథకాలు ఎగ్గొట్టేసి ఏమి ఎందుకు ఎగ్గొడతారు? కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుంది ఎందుకు? ఈ జగన్మోహన్ రెడ్డి నమ్మే గతంలో ఎంత మోసపోయారో, ఎంత దౌర్జన్యాలు అరాచకాలు పెరిగాయో అలాంటిది నమ్మి జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లు పరిమితం చేసి ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకున్నది ఎందుకు? ఈ మోసం చేసే ప్రభుత్వమా? మాట ఇచ్చి తప్పుకునే ప్రభుత్వమా? కాదు కదా. చంద్రబాబు నాయుడు గారికి తనకంటూ ఒక విజన్ ఉంది. ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలి, ఏ సందర్భంలో ఎలాంటి వ్యవహరించాలి, ఏ ప ఏ టైంలో ఎలాంటి పథకాలు రివీల్ చేయాలి అనేది ఒక పిన్ టు పిన్ ఒక ఆలోచన ప్రకారం వెళ్తూ ఉంటారు. ఈరోజు కూటమి సభ్యులు అంతా ఒక పర్ఫెక్ట్గా ఒక టీమ్గా ఎలా వ్యవహరించాలో అలా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక్కడ దయచేసి వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి ఇలాంటి అరాచకపు మాటల్ని, అలాగే కళ్ళబొల్లి మాటలు దయచేసి ఎవరు నమ్మొద్దు. అలాంటి ప్రజలు నమ్మే స్థితిలో లేరనుకోండి. కానీ వీళ్ళ యొక్క ప్రయత్నాలు ఏంటంటే బురద జల్లాలి, శవరాజకీయాలు చేయాలి, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు సృష్టించేసి కూటమి ప్రభుత్వం మీద పెద్ద బండ తీసుకొచ్చి నెత్తి మీద వేసేయాలి, ప్రజల్లో వ్యతిరేకత తెచ్చేయాలి అని చెప్పి కంకణం కట్టుకుని పనిచేస్తా ఉన్నారు. ఇందులో ఇంకేమీ లేదు. సో చంద్రబాబు నాయుడు గారు అయితే ఎట్టి పరిస్థితుల్లో మాట ఇచ్చి తప్పుకునే మనిషి అయితే కాదు, ఇది గుర్తుపెట్టేసుకోండి. అన్న మాట ప్రకారం డ్యామ్ షూర్గా సూపర్ సిక్స్ పథకాలన్నీ అవలంబిస్తారు. ఏదైతే ఎడిషనల్గా చెప్పిన ప్రతి ఒక్క పనిని అది చేస్తూ ఉంటారు. ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు. ఆ ఇరవై లక్షల ఉద్యోగాల కోసం వేట మొదలు పెట్టారు. అన్నీ జరుగుతాయి. కేవలం ఏడు నెలల పరిపాలన మాత్రమే జరిగింది. ఇంకా నాలుగు సంవత్సరాల పరిపాలన ఉంది, ఇంకో మూడు నెలలు ఉంది. ఇక్కడ ఏం అయిపోలా, ఏది మునిగిపోలా. వాళ్ళు చెప్పే బురద జల్ల రాజకీయాలు కాస్త దూరంగా ఉండి ఆలోచించి మాట్లాడండి ఎవరు చేసినా. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.